హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి కథలు వినటం చాలా ఇష్టం. ఇక అలాంటి కథల్లో దయ్యం స్టోరీలు అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఒక పక్క భయపడుతూనే మరొక పక్క ఆసక్తిగా చూస్తూ ఉంటారు ఈ స్టోరీలని. ఇక అలాంటి కథ నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను, ఒక దయ్యం ముచ్చట. ఇక ఒక పల్లెటూరులో శివారెడ్డి అనే అతను ఉండేవాడు. తనకి ఓ బిడ్డ ఉండేది. ఆ ఊరికి శంకర్ అనే వ్యక్తి వస్తాడు. తాను ఇంతకు ముందే ఆ శివారెడ్డి అనే అతనికి తెలుసు, కానీ ఆ విషయం శంకర్కి తెలియదు. వాళ్ళిద్దరి మధ్య గొడవలు అవి ఇవి జరుగుతూ ఉంటాయి. శంకర్ ప్రేమించిన అమ్మాయిని శివారెడ్డి బంధిస్తాడు. ఎందుకు అనంటే తన బిడ్డనిచ్చి శంకర్కి పెళ్లి చేయాలి అని చెప్పేసి బంధిస్తాడు. ఇక తను ఎక్కడుందో ఎతకాలి అని చెప్పేసి శివారెడ్డి ఇంటికి వెళ్తాడు శంకర్ తన ఫ్యామిలీని తీసుకొని. ఇక అలా వెళ్ళిన శంకర్ని శివారెడ్డి ఇంట్లో బంధిస్తాడు. ఇక అలా బంధించినప్పుడు శంకర్ ఇంట్లో కిరాయికుంటున్న వానర్ వీళ్ళందరూ కూడా వస్తారు. ఇక అందరినీ ఆ ఇంట్లో బంధించి ఉంచుతాడు శివారెడ్డి. ఇక ఒకరోజు తన పొలంలో తవ్విస్తున్నప్పుడు తనకి పాత పెట్టిన ఒక పెట్టె దొరుకుతుంది తన పొలంలో. ఇక ఆ పెట్టెను తీసుకొని వచ్చి ఇంట్లో పెడతాడు శివారెడ్డి. అందులో బంగారములు ఉంటాయని, నాణ్యాలు ఉంటాయని అవి తీసుకొని తాను కుబేరుడు కావచ్చు అని చెప్పేసి ఆలోచిస్తాడు శివారెడ్డి. ఇక అంతేకాదు, శంకరమ్మటి వచ్చిన వానర్ కూడా దుర్బుద్ధి పుడుతుంది. ఆ పెట్టెలో ఉన్న ఆభరణాలు, నగలు ఏవైతే ఉన్నాయో అవి నాకే సొంతం కావాలి, వాటిని నేను తీసుకొని కుబేరుడును కావాలి అని చెప్పేసి ఆ పెట్టెను ఎలాగైనా దొంగిలించాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇక ఆ పెట్టెను దొంగిలించి వెళుతూ ఉండగా శంకర్ కంట్లో పడతారు శివారెడ్డి ఓనర్. ఇక వాళ్ళిద్దరికి తన ముందే పెట్టుకొని ఉంటాడు. ఇంతలోనే శంకర్ అంటే పడని వ్యక్తి ఒకతను లోపలికి వస్తాడు. వచ్చేసి తను శంకర్ని చంపబోతాడు. కానీ అప్పుడు శివారెడ్డి అంటాడు, ఎందుకబ్బయ్యా నువ్వు నీకు ఇష్టం లేని శంకర్ని నేను ఊరి నుంచి పంపేస్తున్నాను కదా, మళ్ళీ ఎందుకు తనని చంపటం, తన జాగాలో తాను వెళ్ళిపోతాడులే అని చెప్పేసి అని అంటాడు. కానీ ఆ రౌడీ అంటాడు, లేదు నేను శంకర్ కోసం రాలేదు, ఆ పెట్టె కోసం వచ్చాను అని చెప్పేసి అని అంటాడు. ఇక ఇంతలోనే శివారెడ్డి ఉండి, అది నా పొలంలో దొరికింది నాదే కదా, అది నీదెందుకు అవుతుంది అని చెప్పేసి వాదిస్తాడు. కానీ అక్కడ ఆ రౌడీలు వినరు. ఒకళ్ళొకళ్ళు కొట్లాడుతూ వాగ్దానానికి దిగుతూ ఉంటారు. ఇంతలోనే ఆ పెట్టెను ఓపెన్ చేయాలని చూస్తారు. కానీ శంకర్ మాత్రం ముందే చెప్తాడు, అలాంటి పెట్టెని మీరు ఓపెన్ చేయకండి, అది మొత్తము యంత్రాలతో బంధించి ఉంది, అందులో ఏదైనా ఉండొచ్చు, మనకు డేంజర్ కలవచ్చు, కాబట్టి మీరు ఆ పెట్టెని ఓపెన్ చేయకండి, మనమందరము రిస్క్లో పడతాము అని చెప్పేసి అని అంటాడు శంకర్. కానీ వాళ్ళు అసలే వినరు. వినకుండా బలవంతంగా ఆ పెట్టెని ఓపెన్ చేస్తారు. ఇక ఆ పెట్టెని ఓపెన్ చేయగానే అమాంతంగా అందులో నుంచి ఒక హగ్గి రూపంలో బయటికి వస్తుంది. ఏంటా అని అందరూ భయపడుతూ తల ఒక మూలకెళ్ళి దాక్కుంటారు. ఇక అందులో నుంచి బయటకు వెళ్ళింది ఒక అమ్మాయి ఆత్మ, అదేనండి దయ్యం. ఇక దయ్యం ఎంతో కోపంగా ఆగ్రహంగా బయటకు వస్తుంది. అక్కడ ఉన్న రౌడీలను తరిమి కొడుతుంది. ఇక ఆ ఇంట్లో ఉన్న శివారెడ్డిని, శంకర్ని, ఓనర్ని వీళ్ళందరినీ ఆ ఇంట్లో బంధిస్తుంది ఈ దయ్యం. కానీ ఈ దయ్యం శంకర్ని ఎంతగానో ఇష్టపడుతుంది. శంకర్ని చూడగానే తనకి దగ్గరైన వ్యక్తిలాగా అనిపించి శంకర్తో పరిచయాన్ని పెంచుకుంటుంది దయ్యం. కానీ ఇంట్లో వాళ్ళకి మాత్రం రోజు ఏదో ఒక రూపంలో వాళ్ళని ఇబ్బంది పెడుతూ కొడుతూ వాళ్ళకి టార్చర్ అనేది చూపిస్తుంటుంది దయ్యం. ఈ దయ్యం బారి నుంచి ఎలా తప్పించుకోవాలా అని చెప్పేసి ఎన్నో రకాలుగా వీళ్ళందరూ ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తారు. కానీ దయ్యం మాత్రం వాళ్ళు ఇంటి నుంచి బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా తలుపులన్నీ మూసేసి ఉంటుంది. వీళ్ళు బలవంతంగా అడుగు లోపలికి పెడదామన్నా సరే అడుగు పెట్టలేరు, పెట్టలేకపోతారు. అలా ప్రయత్నించిన వాళ్ళని దయ్యం చితకబాదేది. అలాగే అందరినీ దయ్యం కొడుతూ ఉండడంతో ఒకరోజు అమావాస్య రోజు అందరినీ దయ్యం విపరీతంగా కొడుతుంది. ఎందుకంటే అమావాస్య రోజు దయ్యానికి శక్తులు అనేవి ఎక్కువగా వస్తాయి. ఇక శంకర్కి మాత్రం దయ్యం ఒక దయ్యం మాత్రం శంకర్కి ఒక ఆపర్చునిటీ ఇచ్చింది. ఎందుకంటే శంకరి శంకర్ని దయ్యం ఇష్టపడుతుంది. తను ఎప్పుడైనా సరే బయటకు వెళ్ళొచ్చు, లోపలికి రావచ్చు. తనకి ఎలాంటి ఆకాంక్షలు లేవు. శంకర్ని ఏమీ అనదు దయ్యం. ఇక దయ్యం శంకర్ని ప్రేమిస్తూ ఉంటుంది. ఇలా దయ్యాన్ని ఎలా తరిమి కొట్టాలా అని చెప్పేసి శంకర్ ఆలోచిస్తూ ఉంటాడు. శంకర్ బారి నుంచి మేము ఎలా తప్పించుకోవాలా అని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆలోచించిన శంకర్కి ఒక ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన ఏంటంటే శంకర్ తన తనకి తోచినట్టుగా ఒక ఆలోచన అయితే చేస్తాడు. ఇక దయ్యానికి తన ఫ్యామిలీ ఎవరో తెలియదు. కానీ అది మాత్రం నాకు ఒక చెల్లి, నాకు ఒక మామ, తాత, నాన్న వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళు ఎక్కడున్నారు, శంకర్ నాకు కావాలి అని చెప్పేసి శంకర్ని ఒకసారి అడుగుతుంది. ఇక అది గుర్తొచ్చిన శంకర్ దయ్యానికి ఎలాగైనా సరే తన ఫ్యామిలీని తీసుకొచ్చి చూపిస్తే తన ఆత్మ ప్రశాంతంగా పైలోకానికి వెళ్ళిపోతుంది, తనకి విముక్తి కలుగుతుంది అని ఆలోచిస్తాడు శంకర్. ఇక అలానే ఇంట్లో ఉన్న వ్యక్తులు అందరితోటి వేషాలు అనేవి వేపిస్తాడు. ఇక తాతయ్యలాగా, నాన్నలాగా, మామలాగా, బాబాయ్ లాగా, అన్నయ్య వదినలాగా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వేషాలు వేసుకొని దయ్యం ముందు నటిస్తూ ఉంటారు. కానీ వీళ్ళ అజాగ్రత్త వలన వాళ్ళు వేసిన వేషాలు దయ్యం ముందు బయటపడిపోతాయి. దయ్యం ఆగ్రహంతో, కోపంతో వీళ్ళ పైకి వస్తుంది. నన్ను ఇంతలా మోసం చేస్తారా మీరు, నాకు అమ్మ నాన్నలు కుటుంబం కావాలి అని మీతో చెప్పడంతో నన్ను పిచ్చిదాన్ని మీరు చేస్తారా శంకర్, నేను నిన్ను ఎంతగానో నమ్మాను కదా, నన్ను నువ్వు ఇలా ఎలా చేయాలి అనుకున్నావు, నన్ను ఎలా మోసం చేయాలి అనుకున్నావు అని చెప్పేసి దయ్యం అడుగుతుంది శంకర్ని. అప్పుడు దయ్యం, లేదు నేనేమి నిన్ను మోసం చేయాలి అనుకోలేదు, నీ గురించి నీ ఊరు వెళ్ళాను, అక్కడ వెళ్ళిన తర్వాత నీ గురించి నిజాలు తెలుసుకున్నాను నేను అని చెప్పేసి అని అంటాడు. అసలు నీ సావు ఎలా వచ్చిందో నీకు కూడా తెలియదు కదా, నేను చెప్తాను విను. నువ్వు ఒక పల్లెటూరులో ఉండేదానివి, నువ్వు చాలా అందంగా ఉండేదానివి. అది వారలేని కొందరు నిన్ను ఆ ఊరి దేవదాసిగా చేయాలి అనుకున్నారు. దానికి నువ్వు తిరగబడి అడగటంతో నిన్ను వాళ్ళు చంపేసి నీ ఆత్మ మళ్ళీ బయటికి రాకుండా మంత్రాలతో బంధించి మీ ఊరికి దూరంగా తీసుకొచ్చి ఇలా ఈ ఊరు పొలంలో బాధ పెట్టారు అని చెప్పేసి చెప్తాడు. ఇక అది భరించలేని మీ అమ్మ నాన్న ఆ ఊరిలోనే ఉండి ఉండటంతో ఆ ఊరు వాళ్ళందరూ మీ కుటుంబాన్ని వెలివేశారు. వెలివేసిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఏడ ఉంటున్నారో ఎవరికీ తెలియదు. నేను చాలా ప్రయత్నించాను. ఇక నీ గురించి నిజం తెలుసుకున్న తర్వాత నీకు చెప్తే నీ ఆత్మ అనేది సంతృప్తిగా ఉంటుందని, నీ ఆత్మకి విముక్తి దొరుకుతుందని చెప్పేసి నేను ఇలా ప్రయత్నించాను అని చెప్పేసి అని అంటాడు. కానీ కోపంతో ఉడికిపోతుంది దయ్యం. ఇక ఇంతలోనే తనను బంధించడానికి ఒక మాంత్రికుడు వస్తాడు. ఎన్ని సంవత్సరాల నుంచో నిన్ను నేను వెతుకుతున్నాను, నువ్వు ఈరోజు ఇక్కడ నాకు కనిపించావు, నిన్ను వదలను అని చెప్పేసి అని అంటాడు. కానీ ఆత్మ భయంతో ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటుంది. అప్పుడు శంకర్ తను ఎదుర్కొంటూ ఉంటాడు. నువ్వు ఆత్మని బంధించడానికి వీలు లేదు అని చెప్పేసి అని అంటాడు. ఇక వచ్చిన గోరాతోటి తను ఫైట్ చేయటం అయితే మొదలు పెడతాడు. ఇక తనని తరిమి కొడతారు. ఆత్మకి అప్పుడు అర్థమవుతుంది, నన్ను వీళ్ళు సేవ్ చేయడానికి ఎన్ని రోజులు నన్ను ఇంట్లో ఉంచుకున్నారు, వీళ్ళ వల్ల నాకు ఎలాంటి బాధ కానీ ఎలాంటి నష్టం కానీ కలగలేదు, నా కోసమే వీళ్ళంతా ఇలా చేశారు, నా మంచి కోసమే అని చెప్పేసి దయ్యానికి విముక్తి కలుగుతుంది. ఇక అక్కడ నుంచి ఇంట్లో వాళ్ళందరినీ క్షమాపణలు అడిగి మళ్ళీ జన్మ అంటూ ఉంటే మీ కుటుంబంలో ఒకదానిగా పుడతాను నేను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.